అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను కొన్న ప్లాంట్స్ అన్నీ రీపాటింగ్ చేసుకుంటున్నాను. potting mix ఏ విధంగా కలుపుకొని ప్లాంట్స్ అన్నిటినీ నేను ప్లాంటేషన్ చేస్తున్నాను అన్నది మీకు చూపెడతానండి. రెడ్ సాయిల్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ అయితే రెడ్ సాయిల్ వేసుకున్నాను. అందులో ఇసుక అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేను కలుపుతున్నానండి. ఈ flower plants కొంచెం ఇసుక అయితే ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే కొంచెం మట్టి లూజ్గా ఉంటేనే బాగా వేర్లు స్ప్రెడ్ అవుతాయి. ట్వంటీ పర్సెంట్ అయితే నేను కౌ మాన్యూర్ వేసుకుంటున్నానండి ఇప్పుడు. అంతకన్నా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, గెత్తం మంచిదే కదా మొక్కలకి. బాగా మాగిన పశువుల ఎరువు మంచిదండి మొక్కలకి. బాగా డ్రైగా అయిపోవాలి. ఐదారు నెలల క్రితందైతే చాలా బాగా పనిచేస్తుందండి మొక్కలకి. నేనైతే ఇదంతా వేసుకుంటున్నానండి. నేను నా మట్టి మిశ్రమాన్ని నేను కలుపుకునే మొక్కల్ని బట్టి నేను వేసుకున్నానండి. మీకు అవసరాన్ని బట్టి మీరు చూసుకోండి, ఎన్ని మొక్కలు ప్లాంటేషన్ చేస్తారో అన్నదాన్ని బట్టి ఇవన్నీ కలుపుకోండి. ఒక ఫైవ్ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ అయితే వేస్తున్నానండి. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను, మీ దగ్గర లేకపోయినా పర్వాలేదండి, స్కిప్ చేయొచ్చు. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. కౌ మాన్యూర్ ఎలాగ వేస్తున్నాం కాబట్టి అంతగా అవసరం ఉండదు ఇది. ఫైవ్ పర్సెంట్ అయితే నేను ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటున్నానండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ప్లాంటేషన్ చేసినప్పుడు మొక్క స్ట్రెయిన్ అవుతుందండి, షాక్ గురవుతుంది కాబట్టి ఈ ఎప్సమ్ సాల్ట్ బాగా పనిచేస్తుందండి. మొక్కలు తొందరగా రికవరీ అవుతాయండి, కాబట్టి వేసుకోవాలి. ఎప్సమ్ సాల్ట్ అయితే వాడితే మంచిది. ఇప్పుడైతే కొంచెం ట్రైకోడర్మా విరిడి యూస్ చేస్తున్నానండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏవి మొక్కకి రాకుండా ఉండడానికని కొంచెం అయితే వేసుకోవచ్చండి. ఫైవ్ పర్సెంట్ అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తరువాత వేపపిండి వేస్తున్నానండి. వేపపిండి చాలా ఇంపార్టెంట్ అండి మట్టి మిశ్రమానికి, వేరుకుళ్ళు అవి రాకుండా ఉంటాయండి. అలాగే ట్రైకోడర్మా విరిడి వల్ల నెమటోడ్స్ అవి రాకుండా ఉంటాయండి. ఈ మిశ్రమాలన్నీ కలుపుకుంటే మనకి నెమ నెమటోడ్స్ బాధ తగ్గుతుందండి. మొక్కలు బాగా పెరుగుతాయి, చాలా బాగా ఎదుగుతాయి. ఒక గుప్పిడు మస్టర్డ్ కేక్ పౌడర్ అయితే వేసానండి. నా దగ్గర ఉంది, కొంచెమే ఉందని వేసాను. ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అది బాగా వస్తుందండి. ఈ మట్టి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. వీలైతే రెండు రోజులు దీన్ని అలా ఉంచేసి తర్వాత ప్లాంటేషన్ చేసినా పర్వాలేదండి. లేకపోతే ఇప్పుడు ఇప్పుడు కూడా మనం వెంటనే కూడా చేసుకోవచ్చు. వాటరింగ్ అయితే బాగా ఇవ్వాలండి.
ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. నేను కిందన చేస్తున్నాను ఇది. కిందన potting mix కలుపుకోవడం వల్ల టూల్స్ అన్నీ పైన ఉండిపోయండి, అందుకే అట్లకాడ దొరికింది, దాంతో చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను మట్టి మిశ్రమాన్ని కలుపుకోగలిగాను. కొంచెం టైం అయితే ఎక్కువే తీసుకుంది, చాలా ఎక్కువ ఇది. ఒక బస్తాడు మట్టి అయితే తీసుకున్నాను నేను నా మొక్కలకి. ఈ ఎర్రమట్టిని నేను నర్సరీలో కొనుక్కున్నానండి. ఇక్కడ విజయనగరంలోనే మా ఊర్లో దొరుకుతుంది, ప్రతి నర్సరీలోనే దొరుకుతుందండి. ఆ విధంగా కొనుక్కొని తెచ్చుకున్నాను. ఇప్పుడైతే పాట్స్లో ఏ విధంగా మట్టి మిశ్రమం వేసుకోవాలి అన్నది చూపెడతానండి. చాలా హోల్స్ అయితే ఉండాలండి, డ్రైనేజ్ సిస్టమ్ బాగా ఎక్కువగా ఉండాలి పాట్స్కి. ఆ కన్నాలన్నీ నేను చిన్న చిన్న రాళ్లతో కప్పెట్టుకున్నానండి, ఎందుకంటే డ్రైనేజ్కి హోల్స్ ఉండాలి కదా, హోల్స్ మళ్ళా అందులో మట్టి కూరుకుపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటిలో రాళ్ళు అయితే పెట్టుకున్నాను. మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే అవి పెట్టుకోండి. ఇప్పుడైతే ఆ రాళ్ళన్నీ కదిలిపోకుండా జాగ్రత్తగా కొంచెం కొంచెంగా ముందు వేసుకోవాలండి, స్లోగాను మట్టిని. తర్వాత ఎక్కువ వేసుకోవచ్చండి, మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు వేసుకోవాలండి. చూశారు కదండి ఈ మట్టి మిశ్రమం ఎంత లూజ్గా ఉందో. ఈ విధంగా అయితే మనం ఉంచుకోవాలండి. అప్పుడే డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగా ఉంటుందండి. డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటే రూట్స్ అన్నీ బాగా డెవలప్ అవుతాయండి, మొక్క ఎదుగుదల బాగుంటుంది, ఫ్లవరింగ్ అది బాగా వస్తుందండి. నేను అన్నీ ఇప్పుడు ఫ్లవర్ ప్లాంట్సే పెడుతున్నానండి. మనం నర్సరీ నుంచి కొన్న తర్వాత ఒక వారం రోజులైతే మొక్కల్ని అలాగే ఉంచేయాలండి. మన ఇంటి వాతావరణానికి అది అడ్జస్ట్ అవ్వాలి మొక్క, తర్వాతే మనం ప్లాంటేషన్ చేసుకోవాలండి. నర్సరీ వాళ్ళు ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క సాయిల్ అయితే పెడతారండి. అడుగున బంకమట్టి ఉంటే మాత్రం తీసేయాలండి, ఎందుకంటే రూట్ సిస్టమ్ డెవలప్ అవ్వదండి బంకమట్టి వల్ల. కాబట్టి కొంతవరకు తీసుకుంటే మనం ఈ మట్టి వల్ల, మనం పెట్టే మట్టి మిశ్రమం వల్ల రూట్స్ అన్నీ కూడా డెవలప్ అవుతాయండి, మొక్క చనిపోకుండా ఉంటుందండి. జాగ్రత్తగా మనం తీస్తే ఇదిగోండి వేళ్ళన్నీ చూసారా ఎలా లూజ్ చేశానో. ఈ మాత్రం వేళ్ళు ఉంటే సరిపోతుందండి. దాన్ని ఇలా పాతుకుంటే సరిపోతుంది మొక్కని. నేను ఈ పాట్లో అయితే రెండు మొక్కల్ని పెడుతున్నానండి. ఈ రెండు మొక్కలు కొంచెం లైట్ డార్క్ కలర్స్ అండి, అందుకే ఒకటే పాట్లో పెడుతున్నాను. ఈ మొక్క కూడా కొంచెం బంకమని ఉన్నదండి అడుక్కి. ఇవి కూడా రూట్స్ అన్నీ కనబడేటట్టు బాగా వచ్చేటట్టు నెమ్మదిగా తీసానండి. రూట్స్ డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా తీయండి మీరు కూడాను. ఇలా ఉంటే ఇలా తీస్తేనే మంచిదండి, లేకపోతే మొక్క పాడవుతుందండి. కాబట్టి జాగ్రత్తగా తీసి మనం ప్లాంటేషన్ అయితే చేసుకోవాలండి.
చూడండి, వీటికి కూడా ఎలా వేళ్ళు అయితే వచ్చాయో. ఈ విధంగా ఈ పాట్లో అయితే నేను రెండు మొక్కల్ని పెట్టుకున్నానండి. ఇప్పుడు గోళానికి ఒక రెండు ఇంచీలు కింద వరకు కూడా మొత్తం మట్టిని అయితే మనం వేసుకోవాలండి. ఆ విధంగా వేసుకుంటే మనకి తర్వాత ఎప్పుడైనా కంపోస్ట్ అయినా అలాగే పశువుల ఎరువైనా వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనం కలుపుకున్న ఈ మట్టి మిశ్రమం వల్ల ఒక రెండు మూడు నెలల వరకు కూడా ఈ మొక్కల్ని మనం చూసుకోక్కర్లేదండి, బాగా ఎదుగుతాయి. వీటికి ఇంకేం వేయవలసిన అవసరం లేదు. కాకపోతే సమ్మర్ కాబట్టి అన్ని మొక్కలకి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తాం కదండి, అదేవిధంగా వీటికి కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా నేను అన్ని మొక్కల్ని ప్లాంటేషన్ అయితే చేసుకున్నానండి. ఇది పీస్ లిల్లీ రెడ్ కలర్ అండి, దాన్ని కూడా నేను ప్లాంటేషన్ అయితే చేసుకుంటున్నాను. ఇందులో చూడండి, ఇది ఈ సాయిల్ అయితే వేరుగా ఉంది. కోకోపీట్లో పెట్టారండి ఈ ప్లాంట్ని అయితేను నర్సరీ వాళ్ళు. ఇది కొంతవరకు ఉంచాను, దీన్ని ప్లాంటేషన్ చేసుకున్నానండి. ఈ పాట్లో అయితే నేను ఒకటే పెట్టుకున్నానండి. ఇవి బాగా ఎదగాలి కదా, మట్టి మిశ్రమం అంతా అలాగే వేసుకుంటున్నానండి. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకమైనటువంటి సాయిల్ని యూజ్ చేశారు కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకొని ప్లాంటేషన్ అయితే చేసుకోవాలండి. దీన్ని రూట్లన్నీ కూడా బయటకు వచ్చే విధంగా నేను పెట్టుకున్నానండి. రూట్ సిస్టమ్కి ఎలాంటి ఇబ్బంది ఆటంకం రాకుండాను రూట్స్ అన్నీ బాగా డెవలప్ అయితేనే మొక్క ఎదుగుతుందండి, లేకపోతే చనిపోయే ప్రమాదం ఉన్నది. మనం ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా కాస్ట్ పెట్టి కొనుక్కుంటామండి. అవి బతకాలి కాబట్టి చాలా జాగ్రత్తగా ప్లాంటేషన్ అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇసుకకు బదులు కోకోపీట్ అయినా వాడచ్చండి, లేదా అంటే ఈ వరి పొట్టు ఉంటుంది కదండి, అదైనా వాడినా సాయిల్ అంతా లూజ్ అవుతుందండి. మీ దగ్గర ఏదున్నా అది వాడుకోండి. నా దగ్గర నేను ఇసుక అయితే బాగుంటుందని నేను దాన్నే ఎక్కువ యూస్ చేస్తానండి. కోకోపీట్ అవి యూస్ చేయను నేను. వరి పొట్టు కూడా నేను యూస్ చేయట్లేదండి. నా ప్లాంట్స్ అన్నిటికి కూడా నేను ఈ విధంగానే ప్లాంటేషన్ అయితే చేసుకుంటున్నానండి. నా మొక్కలన్నీ కూడా బాగా ఎదుగుతున్నాయండి. ఇప్పటివరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్స్ కూడా ఇవ్వండి. మీరు మీ మొక్కల్ని ఏ విధంగా ప్లాంటేషన్ చేస్తున్నారు అన్నది కూడా నాకు తెలియజేయండి. నేను కూడా ఒకవేళ ఆ ప్లాంటేషన్స్ బాగుంటే కూడా ఆ పద్ధతి కూడా నచ్చితే నేను తప్పకుండా ఆ విధంగా కూడా చేస్తానండి. కామెంట్స్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఈ విధంగా నేనైతే అన్ని మొక్కల్ని వేసుకున్నానండి. ఇది కూడా పీస్ లిల్లీ వైట్ కలర్ అండి.
ఇది చాలా పెద్ద ప్లాంట్, ఇది చాలా బాగుంది. ఈ ప్లాంట్ అయితే చూడండి వేళ్ళు ఎలా బయటకు వచ్చాయో, చాలా హెల్తీగా ఉందండి ఈ ప్లాంట్. దీన్ని కూడా ఈ విధంగా వేసేసుకుంటున్నానండి, ఎందుకంటే రూట్ బాగా బయటకు వచ్చేసాయండి రూట్స్, దాన్ని డిస్టర్బ్ చేయడం ఇంక ఇష్టం లేదు, అందుకే డైరెక్ట్గా అయితే పాతీసుకున్నాను దీన్ని. ఒక్కొక్క ప్లాంట్ ఒక్కొక్క రకంగా ఉంటున్నది కాబట్టి చూసి మనం ప్లాంటేషన్ అయితే చేసుకోవాలండి. అందుకే దీన్ని అయితే ఏమి డిస్టర్బ్ చేయకుండా అలాగే పాతేసాను నేను మొక్కని. మనం వాటరింగ్ చేస్తే బాగా దిగిపోతుందండి మట్టి, కాబట్టి కొంచెం దీనికి కొంచెం ఎక్కువే వేసాను. ఇది కొద్ది పెద్ద ప్లాంట్. ఈ విధంగా నేను మొక్కలన్నిటినీ అయితే నేను ప్లాంటేషన్ అయితే చేసుకున్నానండి. ఇంకా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయండి. నేను చేసుకున్న మట్టి మిశ్రమానికి ఈ మొక్కలను అయితే ప్లాంటేషన్ చేసుకోవడం అయింది. మళ్ళీ మట్టి మిశ్రమాన్ని కలుపుకొని చేసుకుంటానండి. ఇప్పటికే వీడియో అయితే లెంత్ అయిపోయింది. నేను పన్నెండు మొక్కలు అయితే కొనుక్కున్నానండి. ఆ పన్నెండు మొక్కలు ఇలా ఈ విధంగా గోళాల్లో వేసుకున్నానండి. ఇప్పుడైతే వాటరింగ్ అయితే చేయాలండి. వీటికి బాగా వాటరింగ్ అయితే ఇవ్వాలండి. ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత మొక్కలన్నీ కూడా ఒక మూడు నాలుగు రోజులు మనం నీడపట్టునే ఉంచాలండి. లేకపోతే ఈ ఎండలకి తొందరగా వాడిపోయే ప్రమాదం ఉన్నదండి మనం ఎంత వాటరింగ్ చేసినా కూడా. ఈ మొక్కలన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవన్నీ కూడాను. అవుట్డోర్ flower plants కూడా ఉన్నాయి ఇంకా, అవన్నీ కూడా వేసుకోవాలండి నేను. ఇగోండి ఈ flower plants అన్నీ కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ ఇంతకుముందు మీకు ఇంకో ప్రీవియస్ వీడియోలో చూపించానండి నేను కొన్న పూల మొక్కలన్నీ కూడాను. ఆ వీడియో మీరు ఎవరైనా చూడనట్టయితే చూడండి ఒకసారి, చాలా బాగున్నది, చాలా బాగా పూసాయి పువ్వులన్నీ. ఇప్పటివరకు ప్లాంటేషన్ చేసిన వాటన్నిటికీ కూడా ఫుల్గా వాటరింగ్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా మొక్క అంతా తడిసేటట్టు బాగా వాటరింగ్ అయితే చేయాలండి. ఆకులన్నీ కూడా బాగా తడిసేటట్టుగా వాటరింగ్ అయితే చేయండి. మీరు కూడా చూడండి, ఎన్ని నీళ్లు పోసినా కూడా అది పీల్చేసుకుంటున్నది మట్టి. ఈ విధంగా మొక్కలన్నిటికీ కూడా బాగా వాటరింగ్ అయితే చేశానండి. మూడు నాలుగు రోజులు మాత్రం నీడ పట్టునే ఉంచండి మొక్కల్ని. ఉంచితే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, మొక్క స్ట్రెయిన్ అవ్వదు, తొందరగా చిగుళ్ళు అవి వస్తాయి, మొక్కకి గ్రో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నీడలో ఉంచితే. చూశారు కదండి నేను చేసే potting mix, నేను ఎలాగా ప్లాంట్స్ అన్నిటినీ ప్లాంటేషన్ చేశాను అన్నది. నచ్చిందా అండి వీడియో? Thank you అండి, నమస్తే, బాయ్. ఇంకో వీడియోతో కలుద్దాం.